సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, నేను ఈరోజు వినిపించబోతున్న కథ విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన మూగపిల్ల కథ వినండి. ఈ కథ చాలా బాగుంటుంది. మాటలు రాని ఒక బాలికను ప్రకృతి అర్థం చేసుకున్నంతగాను మనుషులెవరూ అర్థం చేసుకోరు. నిజంగా ఆ పిల్లకు తల్లిదండ్రులు కానీ సోదరీమణులు కానీ ఎవరూ అర్థం చేసుకోలేరు. ఆమె తన ఒంటరితనాన్ని ప్రకృతి ఒడిలో గడుపుతూ, నది ఒడ్డున సంచరిస్తూ, పశువులతోనూ మూగజీవాలతోనూ మెలుగుతూ తన భాషను తన భావాలను వెల్లడించుకునేది. అటువంటి ఆ పిల్లకు వివాహం చేయాలనుకుంటారు. వివాహం అవుతుంది. ఈ మధ్య జరిగిన హృద్యమైన కథ ఇది. తప్పకుండా పూర్తిగా వినండి. ఈ కథ మీకు తప్పకుండా నచ్చుతుంది. విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. ఇంత మంచి కథను పూర్తిగా వినండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మూగపిల్ల. అనగనగా ఒక బాలిక, పేరు సుభాషిణి. నామకరణం నాడే బిడ్డ మూగపిల్ల అవుతుందని ఏ తల్లిదండ్రులు ఊహించగలరు? పాపం ఆ బాలికకు ఇద్దరు అక్కలున్నారు. సుకేశిని, సుహాసిని అని వాళ్ళ పేర్లు ముందే పెట్టారు. ఆ పేర్లలోని అనుప్రాసను తప్పనివ్వకుండా తల్లిదండ్రులు కడసారి బిడ్డకు సుభాషిణి అని పేరు పెట్టుకున్నారు. క్లుప్తంగా సుభా అని పిలవజొచ్చారు. వరుని వెదకటంలోనూ కట్నాలు కాన్కలు ఇవ్వడంలోనూ సర్వసాధారణంగా వివాహంలో పడే పాట్లన్నీ పడి ఎలాగో పెద్ద పిల్లలిద్దరినీ విరగడ చేశారు. ఇక నల్లా కడగొట్టు బిడ్డే మిగిలి ఉంది. తల్లిదండ్రుల గుండెల మీద ఎత్తిన కనపడని బరువులాగా ఆ బాలిక ఈడేరి ఇంట్లో కూర్చుని ఉంది. ఆమెకు నోరు లోపించింది కనుక భావానుభూతి కూడా తప్పక లోపిస్తుందనే లోకం తలంచినట్లుగా ఉంది. ఆదేమాతోనే ఆమె సమక్షంలోనే ఆమె భవిష్యత్తును గూర్చి చర్చించి ఆందోళన చెందేవాళ్ళు. దానితో తన పితృగృహంపై కీనికి భగవంతుడంపిన శాపంలా ఉన్నావని తన స్థితిని చిన్నతనంలోనే శుభ అర్థం చేసుకుంది. అందుకని నలుగురిలోకి రావటం మానింది. ఆటల పాటల స్నేహాల ప్రసక్తే మానుకుంది.
ఏకాంతంగా వేరుగా ఉండిపోయేది. తన్నెవరూ తలవకుండా మరిచిపోతే చాలు, లోకం తనకు మహోపకారం చేసినట్టు భరించవచ్చు అనుకునేది. కానీ బాధను మరవటం ఎవరికి శక్యం? రాత్రింబవళ్ళు ఈ బిడ్డను గూర్చిన ఆందోళనే తల్లిదండ్రుల మనసుల్ని వేధించేది. తల్లి కళ్ళల్లో ఆమె ఒక విరూపిగా ఉంది. కొడుకు కన్నా కూతురు తల్లికి స్వీయాంశగా ఉంటుంది. కూతురులోని వెలితి ప్రత్యేకించి తల్లికి గౌరవహాని అనిపిస్తుంది. అందుకే శుభ అంటే తల్లికి తన శరీరం మీద ఏదో మచ్చకు మళ్ళీ ఏవగింపు. తండ్రి వాణీకాంతుడు తన సంతానంలో కల్లా శుభ ఎడలే అనురాగం మెండు ఆయనకు. శుభాకు మాట లోపించింది కానీ ధనురాకారంలో తీర్చిదిద్దిన దీర్ఘమైన కనుబొమ్మలు అంచులుగా గల చారడేసి నేల లోచనాలకు కొదవగలగలేదు. ఆ బాలిక మనసులో మెదిలిన భావాలను అనుసరించి ఆమె కెంబెదవులు చివురాకులా కంపించేవి. భావాలను వ్యక్తం చేసేటప్పుడు అనుగుణమైన భాష అంత సులువుగా పట్టుబడదు. అదొక అనువాద క్రమం. ఆ అనువాదం తరచూ సంతృప్తికరంగా ఉండదు. అపలాపాలుంటాయి. భాషతో నిమిత్తం లేని ఈ నేల లోచనాలకి అనువాదపు బెడదలుండవు. కళ్ళల్లో మనసు నీడే సూటిగా ప్రతిఫలిస్తుంటుంది. భావం మనసులో విప్పారిన, ముడిగిన, మెరిసిన, ఇరులలో మాయమైన, అస్తమించే పాలిపోయిన చంద్రవంకల నిస్సత్తువుగా కాసేపు నిలిచిపోయిన, ఆకాశం మూల మూలల్ని కనురెప్పపాటులో కాంతి సంపన్నమనర్చే విద్యుల్లతలా కదిలిన ఆ నేల లోచనాల దర్పణంలో ఛాయలుగా తోచక విధిలేదు. పెదిమలు కదల్పటం కన్నా వేరే భాష లేని పుట్టు మూగకు నేత్రభాష అలవడుతుంది. ఆ భాష యొక్క వ్యంజన అనంతం, సముద్రం వలె అగాధం. ఉదయాస్తమయాలు, వెలుగు చీకట్లు దోబూచులాడుకునే ఖగోళ జ్యోతుల వలె విస్పష్టం. ప్రకృతి మాతలో కానవచ్చే ఏకాంత వైభవం మగవారికి వశమవుతుంది. అందుచేతే పొరుగు పిల్లలు శుభ అంటే భయపడేవారు, ఎడంగా ఉండేవారు, ఆటపాటలకై కూడా కలిసేవారు కారు. నిర్జనమైన మధ్యాహ్న యామం వలె ఆమె నిశ్శబ్దంగా ఏకాకిగా చరించేది.
ఆమె స్వగ్రామము పేరు చండీపూర్. అది ఒక చిన్న నది ఒడ్డున ఉన్నది. అసలు బెంగాల్ నదులన్నీ చిన్నవే. ఇల్లు వెడలని మధ్యతరగతి మర్యాదస్తుల కుటుంబంలో పుట్టి పెరిగిన ఆడుబిడ్డల కరకట్టలను మీరకుండా బిరబిరా ప్రవహిస్తూ తన దారిన తాను పోతుంటుంది. తన తటాంచల గ్రామాదుల్లో ప్రతి ఇంటికి పనికత్తిగా తన విధులు తీర్చుకుంటూ విశ్రాంతి ఎరుగని ప్రయాణం చేస్తుంది. ఏటికిరుగట్ల ఇళ్ళు వాకిళ్ళు ఉన్నాయి. హాయిమని నీడనిచ్చే చెట్లున్నాయి. కొండా కోనల గద్దె దిగివచ్చి మైదానంలో పడిందాది ఆ నదీ దేవత ఇంటింటికి ఉద్యానవన దేవత అయింది. తన్ను తానే మరచిన పారవస్యంలో పరిగెత్తిపోతూ దయామయంగా ఎంతో పరిచర్య చేస్తుంది. వాణికాంతుని గృహాన్ని ఏట్లో నుండి చూడొచ్చు. ఆ ఊరిలో ప్రతి గుడిస, ప్రతి చావిడి ఏటిలో ఓడగడపే నావికుల కళ్లకు కనుమాటి దాగుకోలేవు. Subha రోజు పని పూర్తి చేసుకోవటంతోటే బయలుదేరి సడి చప్పుడు లేకుండా ఏటి తిన్నెకు వెళ్ళి కూర్చునేది. ప్రాపంచికమైన జంజాటంలో పడి ఏ నావికుడైనా ఏటిగట్టున ఈ బాలికను గమనిస్తున్నాడో లేదో చెప్పలేము. కానీ ప్రకృతి మాత ఆ బాలికలోని వాచాలోపాన్ని భర్తీ చేయటానికి ఆమెకు బదులుగా తానై మాట్లాడేది. సెలయేటి మర్మరం, జానపదుల సంభాషణలు, ఓడ సరంగు తీయని పల్లె పదాలు, పక్షిజాతం కూజితాలు, చెట్ల వీవెనలు అన్నీ కలిపి ఆమె హృదయ స్పందనంతో ఏకీభూతమయ్యాయి. అవన్నీ ఒక అపూర్వనాద తరంగమై అలసిన ఆమె గుండెలపై నినదిస్తున్నాయి. ప్రకృతిదేవి యొక్క ఈ మర్మర చలనమే ఆ మూగ బాలిక యొక్క భాష. విల్లు వంటి కనుబొమ్మలంచుగట్టిన ఆ నేల లోచనాల భాషే ఆమె నక్కడావరించిన ప్రపంచంలోని భాష. మిట్ట మధ్యాహ్న గడియలలో నావికులు, బెస్తలు భోజనాలకై వెళ్ళిపోతారు. గ్రామీణులు మ్రాకన్ను నెట్టి పరుంటారు. పక్షులు నిశ్శబ్దమవుతాయి. రహదారి పడవలు విశ్రమిస్తాయి. బహువ్యాపకాలతో వేగే ప్రపంచం ఒక్క క్షణం పని నిలిపి హఠాత్తుగా ఏకాంతపు కొలువు తీర్చి బ్రహ్మ రాక్షసిగా మారిపోతుంది. అప్పుడు విస్పార విశాలంగా గల ఆకాశం క్రింద నిశ్శబ్దంగా ఇద్దరు కూర్చుంటారు. ఒకరు ప్రకృతి, వేరొకరు మూగ బాలిక. ఒకరు చండబానుని క్రింద, మరొకరు చిన్న చెట్టు పరిపిన నీడపట్టున ఉపనిష్ఠులవుతారు.
అంటే ఇక సుభాకు స్నేహితులసలే లేరనుకోవద్దు. వాళ్ళ దొడ్లో సర్బాషి, పంగుళి అనే రెండు గంగిగోవులున్నాయి. వాటి పేర్లు పెట్టి నోరారా నోరూరా ఆమె వాటిని ఏనాడు పిలిచి ఎరగదు. వస్తుందనగా ఆమె అడుగుల చప్పుడును బట్టి అవి ఆమె రాకను తెలుసుకునేవి. ఆమె మాటలుచ్చరించలేకపోయినా మోగగా ముచ్చటగా గొణిగేది. స్ఫుటమైన ఉచ్చారణ కన్నా మృదువైన ఆ గొణుగుడే వాటికి సులభంగా బోధపడేది. ఆమె వాటిని గోముగా బుజ్జగించిన, కోపంతో కసరినా, బ్రతిమాలినా మనుషుల కన్నా అవే చక్కగా అర్థం చేసుకునేవి. శుభ పశుకోష్టానికి వస్తుంది. వచ్చి రావటంతోనే సర్పాషి మెడకు తన చేతులు చుట్టేస్తుంది. తన చెక్కిలిని గోవు చెక్కిలి కానించి మెల్లగా పాముతుంది. ఇంతలో పంగుళి ప్రార్థ నయనాలు సారించి నాలుక సాచి ఆమె ముఖాన్ని నాకుతుంటుంది. శుభ దినానికి కనీసం ముమ్మారు కొట్టంలోకి వచ్చి వెళ్తుంది. అది ఆమె నియమం. ఇంకా ఎక్కువ మార్లు వచ్చి వెళ్ళటం కూడా కద్దు. పరుషోక్తులు పడవలసి వచ్చి ఎద కృంగినప్పుడల్లా ఈ మోగనేస్తుల వద్దకు వచ్చేస్తుంటుంది. అలా రావటానికి ఏ వేళ అడ్డురాదు. ఆమె నీరవ చింతాపూర్ణ దృక్కుల మూలంగా గోవులు ఆమె ఆత్మక్షోభను కనిపెట్టినట్టే అగుపిస్తాయి. గోవు మాణిక్యాలే ఆమెకు చేరువగా వచ్చి కొమ్ములతో అలాకనగా ఆమె చేతులను రాచుకుంటాయి. మోగగా ఉద్విగ్నంగా ఆమెను ఓదార్పబూనుకుంటాయి. గోవు నేస్తాలే కాకుండా మేకపిల్ల, ఒక పిల్లి కోన కూడా ఆమె స్నేహిత బృందంలో ఉన్నాయి. అయితే అవి ఈమె ఎడ గట్టి బంధం ఏర్పరచుకున్న వాటి ఎడ ఆమెకంత ఆత్మీయత లేదు. అందులో ఆ పిల్లి కోన రాత్రి కానీ పగలు కానీ సమయం దొరికినప్పుడల్లా ఆమె ఒడిలోకి ఇట్టే దూకి నిద్రపోతుంది. శుభ దాని మెడ వీపు వేళ్లతో నిమురుతూ నిద్రపుచ్చుతుంటుంది. అందుకు దాని తృప్తిని వెల్లడిస్తుంటుంది. ఈ చతుష్పాత్తుల్లోనే కాక ద్విపాద జంతువుల్లో కూడా శుభాకొక నేస్తుడున్నాడు. అతని తోడి బంధం ఎటువంటిదో చెప్పటం దుష్కరం. అతనికి వాచా ఉంది. అందుచే వారిద్దరికీ అర్థమయ్యే భాష లేకపోయింది. వాడు గోసాయనుల కడసారపు కుర్రవాడు. పేరు ప్రతాపుడు. సోమరి. ప్రయత్నించి ప్రయత్నించి తల్లిదండ్రులు వాడేనాటికైనా జీవనోపాధి చూసుకోగలననే ఆశ కాస్త వదులుకున్నారు.
వాడొక తిరుగుబోతు. ఆత్మీయులైన వారు వాణ్ణి యావగించుకున్నప్పటికీ కడమ ఊరి వారందరితోనూ చనువుగా మంచిగా ఉంటాడు. పనిపాటలు లేని వాళ్ళై ఇటువంటి వారు ఊరి ఉమ్మడి సొత్తుగా పరిగణింపుకెక్కుతారు. షికారుకు వెళ్ళి శుభ్రవాయువు పీల్చటానికి పట్నంలో బహిరంగ స్థలం అవసరమైనట్లే గ్రామానికి ఇద్దరు ముగ్గురు సదా తీరుబడి జీవాలు కావలసి ఉంటారు. వారి పుణ్యమా అంటూ అందరికీ కాలం బెళ్ళమారుతుంది. ఏమీ తోచకపోతే ఊసులేసుకుని పొద్దు గడిపే స్నేహితుడు కావాలంటే ఇటువంటి బాతాకాని రాయుళ్ళు ఎల్లప్పుడూ సిద్ధంగా చేతికి దొరుకుతారు. ప్రతాపుడు పెట్టుకున్న వ్యాపకం చేపల్ని పట్టడం. కాలమంతా ఎక్కువ ఈ వ్యాపకంలోనే గడిపేస్తాడు. ప్రతి మధ్యాహ్నం అతను ఆ పనిలోనే కనిపిస్తాడు. ఆ వ్యాపకం వల్లనే అతడు ప్రతినిత్యం సుభాను కలుసుకోగలుగుతాడు. అతనేమి తలపెట్టినా అందుకొక సలహాదారు, స్నేహితుడు అవశ్యం కావాలి. చేపలకు గాలమేసేటప్పుడు నిశ్శబ్దంగా కూర్చోగల నేస్తమైతే అన్నింటికన్నా మంచిది. ఇంకేం, సుభాలో ఆ నిశ్శబ్ద స్వభావం ఉంది. ప్రతాపుడందుకే ఆమెనక్కడ ఆ వేళకు అభిలషిస్తూ ఉంటాడు. ఆమెనందరూ Subha అని పిలిస్తే ప్రతాపుడు ఆప్యాయత కొలది సువ్వు అని పిలిచేవాడు. చింతమాను నీడలో Subha కూర్చుంటే ఇంకాస్త దూరంలో ప్రతాపుడు కూర్చుని గాలం వేసేవాడు. ప్రతాపుడు ఇన్ని ఆకులు తెచ్చేవాడు. వాటితో తాంబూలం సిద్ధపరిచేది. కూర్చుని చాలా తడవు పరికిస్తూ ప్రతాపుడికేదో పెద్దగా సాయపడాలని ఆందోళన పడుతూ ఉండేదని నా నమ్మకం. అలా సాయపడటం ద్వారా ఆమె భూమికి బరువుచేటు మాత్రం కాదని, నిరర్థకం కాదని నిరూపించుకోవాలని ఉద్దేశించేది. కానీ తాను చేయటానికి ఏమీ లేదు. అప్పుడు ఆ బాలిక దేవదేవుణ్ణి ప్రార్థించేది. అపురూప శక్తినేదో ప్రసాదిస్తే ఒక గొప్ప కార్యము ఘనంగా చేసి, అమ్మో మనసు ఇంత చేస్తుందని కలలో కూడా అనుకోలేదే అని ప్రతాపుడి నోట ఆశ్చర్యార్థం రాబట్టాలని ఉబలాటపడేది. Subha జలదేవతే అవునా? రసాతలంలోని నాగరాజు కిరీటంలోని మాణిక్యాన్ని పెకలించి దోసిటలో పెట్టుకుని జలంలో నుండి నెమ్మదిగా నిర్గమించి ఒడ్డు చేర్చేది. అంతటితో పాడుచేపల వేట చాలించి ప్రతాపుడు నీటిలో దూకి రసాతలంలోకి మునక ఈతతో వెళ్ళి 7 అంతస్తుల వెండి మేడలో బంగారు తల్పం మీద ఒక యువతీమణి యొక్క దర్శన భాగ్యం పొందేవాడు.
ఆ యువతీమణి వాణీకాంతుని కూతురు సూకన్నా అతనికి మరెవ్వరవుతారు? దగదగాయమానంగా మెరిసే ఆ మాణిక్య నగరం యొక్క రాజుగారి కుమార్తె సూను చూసేవాడు. కానీ పాపం ఇదొక్కటే సాధ్యం కాని పని గాని తక్కినవన్నీ సుసాధ్యాలే. పాటలీపుత్ర రాజప్రసాదంలో కాకుండా ఆమె వాణీకాంతుని ఇంట జనించిందాయే. దానితో గోసాయనుల కుర్రవాడిని చకితుడిని చేసే సాధనా విశేషాలు దొరకక హతాశ అయ్యేది. శుభ పెరిగి పెద్దదయ్యింది. క్రమక్రమంగా తన్ను తాను తెలుసుకోనారంభించింది. పౌర్ణమి నాడు సముద్ర గర్భగోళం నుండి పొడుచుకులేచే కిరణంలా చెప్పనలవి కాని నూతన చేతన స్ఫూర్తి ఆమెలో అలుముకుంది. తన ప్రశ్నకు తానర్థం చేసుకోగల సమాధానం లభించలేదు. ఒక పున్నమి రాత్రి నడిజామున లేచి తన గది తలుపులు మెల్లగా తెరిచి వెన్నెల్లోకి కూడా పిరికిగా తొంగి చూసింది. రాత్రి చంద్రికలు శుభావలనే ప్రకృతి ఆదమరిచి నిద్రిస్తున్న భూదేవిని కాంచుతుంది. అంతటా శుభాలో బలీయమైన పడుచుదనం స్పందించింది. మోదకేదాలు రెండు ఆమెలో ముప్పిరిగొన్నాయి. పూర్వము చెప్పరానంత ఏకాకిగా భావించుకునేదే గాని ఈ నిమిషంలో అదే భావం తుది శృతులకు చేరి పరాకాష్ఠ చెందింది. ఆమె హృదయం బరువెక్కింది. కానీ వెలిబుచ్చలేదు. నిశ్శబ్ద యథార్థమైన ప్రకృతి మాత సన్నిధానంలో లోలోపల కుమిలే ఆ ఆడపడుచు తల వంచింది. ఆమెకు వివాహం జరిపించటం ఎలాగోనన్నదే తల్లిదండ్రుల్ని వేపుకు తినసాగింది. పిల్ల ఎదిగింది. ఈడేరిన పిల్ల నట్టింటబడి ఉండటంతో లోకం వారిని చీకొట్టింది. వెలివేస్తామని బెదిరించింది కూడా. వాణీకాంతుడు జరుగుబాటున్న సంపన్న గృహస్థే. రెండు పూటలా చేపల వేపుడు రుచి చూడగలిగిన కుటుంబమే. కలిమిగల వాని మీద అసూయ కావలసినంత. అది లోకధర్మమే. అందుచే అతనికి విరోధులకు కొరత లేదు. ఒకనాడు ఇరుగు పొరుగు అమ్మలక్కలు పిల్ల పెళ్లిని గూర్చి కలుగు చేసుకున్నారు. వాణీకాంతుడు ఇల్లు వెడలి చెప్పులరగా తిరిగి వచ్చాడు. ఇక కలకత్తా వెళ్ళక గాని వీలు లేదన్నాడు. కుటుంబం కుటుంబమంతా ప్రయాణమైంది. మంచు తెరగప్పిన ఉషస్సులాగా శుభ హృదయం అశ్రుపూర్ణాకులమైంది. ఇన్ని దినాల నుంచి ఆమె బిక్కుబిక్కుమంటోంది. అలా పెనగొన్న భయంతోనే తల్లిదండ్రుల వెనుక మూగ జంతువులాగా నడిచింది.
వికచన నయనాలతో వాళ్ళ కళ్ళల్లోకి చూసింది. అలా ఏదో తెలుసుకోవాలని ఉద్దేశించింది. కానీ వారు ఆమెకేమాట విప్పి చెప్పలేదు. ఇలా జరుగుతుండగా ఒక మధ్యాహ్నం గాలం నడుపుతూ కూర్చున్న ప్రతాపుడిలా అన్నాడు, అయితే సూ, నీకు మొగుణ్ణి చూశారన్నమాట, నీకు పెళ్ళవుతుంది, నన్ను మర్చిపోకే అని గాలం ఆడిస్తూ మళ్ళీ వేటలో నిమగ్నమయ్యాడు. నీకు నేను చేసిన అపచారమేముంది అని ఉచ్చులో చిక్కిన పావురం బోయవాని ముఖం చూచి దీనంగా అడుగుతుంది. అలాగే శుభ ప్రతాపుని వైపు దీనంగా చూసింది. ఇంకా ఆ రోజుకి చింతప్రాను కింద కూర్చోలేక తిరిగొచ్చింది. వాణీకాంతుడొక్క కునుకు తీసి లేచి పడక గదిలో హుక్కా పిలుస్తున్నాడు. ఇంతలో శుభ వచ్చి అతని కాళ్ల వద్ద పడి తండ్రి ముఖంలోకి చూస్తూ గావురుమంది. వాణీకాంతుడు ఓదార్చబోయి తానే కంటతడి పెట్టసాగాడు. ఉదయమే కలకత్తా ప్రయాణం నిశ్చయమైంది. పశువుల కొట్టంలోని తన బాల్య స్నేహితులందరి వద్ద సెలవు గైకొనేందుకు వెళ్ళింది శుభ. చేతితో వాటికి పచ్చమేత అందించింది. వాటి మెడలు వాటేసుకుంది. కళ్ళల్లోకి చూసింది. ఆమె కళ్ళు బాష్పాలు కురిశాయి. బాష్పాలే ఆమె భాష. గోవు మాణిక్యాలు అర్థం చేసుకున్నాయి. నాడు బహుళ దశమి రాత్రి శుభ గది వెడలి వచ్చింది. ఏటిగట్టున తాను కూర్చునే తావున గరికిపట్టు మీద బార్లా పడుకుంది. ఆ తావున ఆమె ప్రేమించింది. భూదేవిని వాటేసుకుని పడుకుంది. భూదేవి ఆమెకు నిశ్శబ్ద శుభల మాతృమూర్తి. నువ్వు నన్ను ఎడబాయనివ్వద్దు తల్లి, నిన్ను నే కావులించుకున్నట్లే నువ్వు నన్ను నీ గాఢ సమాలింగనంలో చిక్కబట్టుకో తల్లి అని నివేదించుకోవాలని యత్నించింది. కలకత్తా మహానగరంలో ఒక ఇంట్లో ఒకానొకనాడు శుభాకు తల్లి శుభాలంకారాలు గైసేసింది. ఆమె కేశాల్ని బిగువుగా జడ అల్లింది. ఇన్ని ఆభరణాలు దిగవేసింది. ఆమె సహజ లావణ్యాన్ని చంపటానికి వలసినదంతా చేసినది. శుభ నీలలోచనాలు బాష్పపూర్ణాలయ్యాయి. ఏడ్చి ఏడ్చి కళ్ళు వాస్తాయని తల్లి భయపడి కసురుకుని తిట్టింది. కానీ కన్నీళ్లు తిట్లకు వెరుస్తాయా? ఒక స్నేహితుడిని వెంట పెట్టుకుని వరుడు పెళ్లి చూపులకు వచ్చాడు. అలా యజ్ఞంలో బలిపశువును ఏర్చుకోవటానికి దేవత ప్రసన్నమైన ఆ సమయంలో ఆమె తల్లిదండ్రులు భయ సంభ్రమాలతో చకితులవుతున్నారు. తలుపువార నిలబడి వరుడి ముందరకు పంపే ముందు కూతురికి తల్లి బిగ్గరగా సూచనలు ఇవ్వసాగింది. దానితో ఆమె ఇంకా వెక్కి వెక్కి ఏడవసాగింది. ఆ మహాపురుషుడు ఆమెను ఎగాదిగా పరీక్షగా చూసి, అంత నాసికాదు అని స్వగతాన్ని పైకి అన్నాడు. ఆమె బాష్పాలు అతని మనసును ఆకర్షించాయి. ఆమెను కోమల హృదయ అనుకున్నాడు. జననీ జనకుల్ని ఎడబాయటానికి కుందుతున్న ఆమె ఆర్ద్ర హృదయం తనకెంతో ఉపకరిస్తుందని వితర్కించుకుంటూ ఏడుపును ఆమె సుగుణంగానే లెక్కగట్టుకున్నాడు. సుక్తి ముత్యాల మాదిరిగానే బాష్పాలు ఆ బాలిక విలువను పెంచాయి. అతడంతకన్నా మరో వ్యాఖ్యానము చెయ్యలేదు. పురోహితుడొచ్చాడు. శుభాశుభాలు లెక్కించాడు. ఒక శుభదినాన వివాహం పూర్తయింది. నోరులేని బిడ్డనొకరి చేతుల్లో పెట్టి తల్లిదండ్రులు తమ ఇల్లు చేరారు. దేవుని దయ వల్ల ఇహంలో వారి కులానికి, పరంలో వారి భద్రతకు భంగం వాటిల్లకుండా తప్పింది. అల్లుడికి పశ్చిమ బెంగాల్లో ఉద్యోగం అయ్యింది. పెళ్ళైన కొద్ది రోజులకి భార్యను కాపురానికి కొనిపోయాడు. పట్టుమని 10 నాళ్లు గడవలేదు. పెళ్లి కూతురు మోగదని అంతా కనిపెట్టారు. ఇంకా ఎవరైనా కనిపెట్టలేకపోతే అది ఆవిడ తప్పుకాదు. ఇందులో ఆమె ఎవ్వరినీ మోసగించలేదు. ఆమె గుట్టంతా కళ్ళే విప్పి చెప్పేశాయి. కానీ ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు. ఆమె ముఖాముఖాలు చూసింది. ఎవరూ పలకరించలేదు. పుట్టినప్పటి నుండి తెలిసి మెలిగిన ఎరిగిన ముఖాలిప్పుడు తనకు కరువయ్యాయి. మూగపిల్ల భాష నెరిగిన వారంతా దూరమయ్యారు. ఆమె నేరవ హృదయం అంతమే లేని వినపడని ఏడుపు చప్పుడులు నెలకొన్నాయి. అదెవ్వరికి తెలుసు, అంతర్ద్రష్టకు తప్ప. మూగపిల్ల విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన కథ విన్నారు కదా మిత్రులారా. ఈ అనువాదము కొంచెం కష్టంగానే తోచింది. 1958లో అనువాదమైన కథా సంపుటి నుంచి ఈ కథను నేను సేకరించాను. ఈ కథానువాదము వచనంలో కాకుండా కొంత గ్రాంధికం కూడా కలిపి ఉండటం వలన చదవటం కూడా కష్టంగా తోచింది. అయినప్పటికీ మీరు పూర్తిగా కథను విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఈ కథ మీకు నచ్చిందా?
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఛానల్లో పొందుపరిచిన అనేక మంచి మంచి కథలను 2-3 విని మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేస్తారు కదూ. ఎదురు చూస్తూ ఉంటాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.